మీతో ఒక విషయం చెప్దామని వీడియో చేస్తున్నాను. అయితే అదేంటంటే, ఒక చిన్న కథ చెప్తాను మీకు. కథ అంటే కథ చెప్తున్నారేంటి అనుకోకండి, ఆలోచిస్తే చాలా ఉంటుంది దాంట్లో. అదేంటంటే, ఒక చాకలి వాడికి ఒక కుక్క ఉందట, ఒక గాడిద ఉందట. ఆ చాకలి వాడికి ఆ రెండు ఎందుకు అవసరమైనవి అంటే, గాడిద బట్టలు మోయడానికి, కుక్క రాత్రి మాటలు బట్టలు కాపలా కాయడానికి. అయితే ఒకరోజు ఆ చాకలివాడు పడుకున్నాడు, కుక్క పడుకుంది, గాడిద పడుకుంది. అయితే రానే వచ్చాడు ఒక దొంగోడు. వచ్చిన తర్వాత యాక్చువల్లీ కుక్క అరాలి, కుక్క అరకుండా పడుకుందట యజమానుడితో సమానంగా. వెంటనే గాడిద మాత్రం పైకి లెగిసి దాని అరుపు అది అరుస్తుంది. గాడిద ఎలాగ అరుస్తుంది తెలుసు కదా మీకు, అరుస్తూ ఉంది. వెంటనే యజమాని లెగిసి అక్కడ ఉన్న కర్రతో గాడిదని ఒక్క కొట్టు కొట్టాడట. కొట్టిన వెంటనే ఆ గాడిద చచ్చిపోయింది. యాక్చువల్లీ ఒకటి ఆలోచించండి, ఇది చాలా డెప్త్, నాకు చాలా మంచిగా నచ్చిన కథ ఇది. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని మీకు చెప్తున్నాను. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కుక్క ఉంది, గాడిద ఉంది. యాక్చువల్లీ రెండింటికి విశ్వాసం ఉన్నట్లే, యజమానుడి దగ్గర పనిచేస్తున్నాయి కదా. ఇప్పుడు కుక్క చేయాల్సిన పని మొరగటం, గాడి చేయాల్సిన పని ఏంటంటే అది బట్టలు మోసుకొచ్చింది, హ్యాపీగా పడుకోవాలి అది. కానీ ఇక్కడ చూడండి, కుక్క పడుకుని ఉన్నప్పుడు యాక్చువల్లీ గాడిద అరుస్తుంది. యాక్చువల్లీ యజమాని లెగిసి ఎందుకు గాడిదలా అరుస్తుంది అని అనుకున్నాడా? అనుకోలే. వెంటనే దాన్ని ఒక దెబ్బ కొట్టాడు. అక్కడ కుక్క పని చాలా ఉంది, కుక్క మొరగాలి, కానీ కుక్క పడుకుంది. యజమానుడు పని అదంతా నిర్లక్ష్యంగా చేసింది. కానీ ఇక్కడ మెలకువ కలిగి పాపం యజమాని పట్ల విధేయత కలిగిన గాడిదకి ఏమైంది? గాడిద చచ్చిపోయింది. ఆలోచించండి. దీంట్లో మనకు అర్థమైంది ఏంటంటే, మనం మన జీవితంలో కూడా ఎక్కడ వరకు ఏది చెయ్యాలో అది మాత్రమే చెయ్యాలి, ఎక్స్ట్రా చేయకూడదు. ఏమండి, నాకు వచ్చు కదా, I'm multi talented, నేను అన్నీ చేయగలను. చివరికి అర్థమవుతుంది మనకి ఏంటంటే మనం అసలు ఏం కోల్పోయాము. కాబట్టి నేను చెప్పిన కథలో మన జీవితాన్ని బట్టి మనం ఆలోచించుకుంటే మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది.
మీకు అర్థమైందా నేను మాట్లాడిన మాట? ఆలోచించండి. నేనేం మిమ్మల్ని భయపెడతలేదు, కానీ ఆలోచించమంటున్నాను. ఆలోచిస్తే మన జీవితం మారుతుంది. ఈ నేను చెప్పే మాట ద్వారా కావచ్చు, మరి దేని ద్వారా అయినా నేను చాలా వీడియోస్ చేస్తున్నాను. ఇది అంతా మనలో ఉన్న యాటిట్యూడ్ కావచ్చు, మరి దేన్నైనా ఇన్స్పైర్ చేయాలని నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఆలోచించి అది మన జీవితానికి ఎంత అవసరమో దాన్ని మాత్రమే తీసుకోవాలి. ఏదైనా చూడండి, మనం ఎంత అవసరమో అంతే తినాలి, అంతే కదా. అంతకు మించి మనం అంతకు మించి మనం చేసినా సరే అది మనకి యూస్ అవ్వదు కదా. Okay, bye, thank you.